మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు మేము కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ పోయిన నెలంతా మనం చక్కగా దేవుడికి ఆరాధన చేసుకున్నాం. దేవుని పిల్లారా, తిరిగి పాటల ద్వారా మళ్ళా దేవుని వాక్యాన్ని మనం విందాం. ఒక పాట ధ్యానం చేసుకొని తర్వాత వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నేను నిన్ను నమ్ముకుంటేనే నన్ను నీవు భయపడకంటివే. నేను నిన్ను నమ్ముకుంటేనే నీవు నన్ను భయపడకంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నేను విడువనంటివే. చీమగలిగిన దేవుని పిల్లర, తిరిగి మనం ఈ దినం వాగ్దానపూర్వకంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో జీవగ్రంథంలో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే ఆది కాండము 18వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవాకి అసాధ్యమైనది ఏదియు ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు నేను తిరిగి వచ్చుదును, అప్పుడు శారా ఒక కుమారుణ్ణి కనును అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే అబ్రహాము గారికి శారా గారికి దేవుడు ఒక వాగ్దానం చేస్తూ ఒక మాట, ఒక అభయము. అంటే యెహోవాకు అసాధ్యమనేది ఏదైనా ఉందా? అది ఏమి లేదు. వయసు అయిపోయి ముసల స్థితిలో ఉన్న అబ్రహాము గారిని అవని దేవుడు ఆశీర్వదిస్తూ, యెహోవాకు అసాధ్యమనేది ఏదీ లేదు, మరుకాలమునకు నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు చక్కటి బిడ్డని నీ సంఖలో నేను చూస్తానని చెప్పాడు దేవుని పిల్లారా. మనకు కొరతగా ఉన్నది ఏదైనాను మనుషుల దగ్గర చెప్పుకోవడానికి, మనుషులతో చెప్పుకోవడానికి అభ్యంతరం పడతాం, మనం బాధపడతామేమో. కానీ దేవుడు సన్నిధానంలో మనం మొరపెట్టగలిగితే తగిన కాలం మనకు సహాయం చేసి సంతోషపెట్టగలిగిన సమర్థుడు ఎవరన్నా ఉన్నారంటే దేవుడే. కనుక ప్రతి అవసరం కోసము దేవుని సన్నిధానంలో దేవుడికి తెలియచేసి దేవుడి సన్నిధానంలో మొరపెట్టి తిరిగి ఆ సహాయం మనం దేవుని వలన పొందేవారిముగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అసాధ్యమైనది యెహోవాకి ఏమీ లేదని. కనుక మనం కూడా ప్రతి అవసరం ఆయనను అడిగి తీసుకొని పొందుకునే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, భూమి మీద నీకు అసాధ్యమనేది ఏమీ లేదు నా తండ్రి. ఎంతమంది అయితే లైవ్ ద్వారా బిడ్డలు చూస్తున్నారో వారి కుటుంబాల తండ్రి అవసరాలు అక్కర్లు వచ్చినప్పుడు వేరొకళ్ళ దగ్గరికి వెళ్ళి తండ్రి అవి చెప్పుకొని వారి జీవితాల్లో నష్టము నా తండ్రి ఇదిగోనైనా అవమానము పొందక ప్రతి అవసరము నీ దగ్గర మొరపెట్టి పొందేవారిగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎవరైతేనైనా సంతాన భాగ్యము లేక నా తండ్రి చేతులు చాచి నీ సన్నిధానంలో బ్రతిమలాడుతున్నారు, అట్టి బిడ్డల మొరలు మీరు ఆలకించి సంతాన భాగ్యం బిడ్డలకు దయచేయమని తండ్రి బ్రతిమలా అడుగుతూ ప్రతి కుటుంబంలో కూడా శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యమును దయచేసి రాకపోకలో కృప చూపి సహాయం చేయమని కుటుంబాల రక్షణ ప్రసాదించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.